Mallareddy, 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 కబ్జాల మల్లారెడ్డి, కబ్జాల మల్లారెడ్డి, కబ్జాల మల్లారెడ్డి, కబ్జాల మల్లారెడ్డి, కబ్జాల మల్లారెడ్డి, కబ్జాల మల్లారెడ్డి, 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 మల్లారెడ్డి.
మినిస్టర్ ఉన్నప్పుడు సూర్యప్రకాష్.
మీ పేరేనా? సూర్యప్రకాష్. మీరు దీనికోసమే వచ్చారా?
ఇదే మాది కూడా ఉంది 200 గజాలు సార్. దీని గురించే.
దీనికోసం వచ్చారా? అంటే ఎంత బాధ్యతలు ఉన్నారు ఇలా మొత్తం?
మొత్తం ఇప్పుడు 120 మంది ఉన్నాం.
120 మంది ఉన్నారు.
120 మంది దాకా ఉంటాం.
నాయిని నరసింహారెడ్డి గారు అన్నారు ఇందాక. నాయిని నరసింహారెడ్డి గారి గురించి ఎందుకు చెప్తున్నారు?
అది హోమ్ మినిస్టర్ అప్పుడు ఉన్నప్పుడు, హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మాకు బీద వాళ్ళు ఉన్నారు పిల్లలు, మీకు వీళ్ళకి సాయం చేయమని ఏసీపీకి లెటర్ రాసిండు పేట్ బషీరాబాద్కి.
అటు చూడండి.
రాస్తే వాళ్ళు అక్కడ కుమ్మక్క అయిపోయి మాకు అది పని కాకుండా కూడా చేసిండ్రు వీళ్ళు పోలీస్ వాళ్ళు. పిలిచి మీరు లెటర్ ఇచ్చేసినాము.
ఆల్రెడీ లెటర్ కూడా పెట్టిర్రు. అంటే ఒకటే పార్టీలో ఉన్నా కానీ లెటర్ ఇచ్చినా కానీ
హోమ్ మినిస్టర్ లెటర్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చినాం. చేస్తా అని చెప్పి అక్కడ ఎస్ఐ వీళ్ళందరూ వాళ్ళతో కుమ్మక్క అయిపోయి
హోమ్ మినిస్టర్ ఆయన, మంత్రి అయినా కానీ మీకు పనులు జరగలేవు.
పని జరగలేదు. అయితే అక్కడ వీళ్ళు పోలీస్ స్టేషన్ పోతే సరే వాళ్ళని పిలిపిస్తాము, పిలిపించేసి మేము మాట్లాడతామని చెప్పి వాళ్ళతో కుమ్మక్క అయిపోయి డబ్బులు ఏం తీసుకున్నారో మాకు తెలియదు, కానీ పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయలేదు. హోమ్ మినిస్టర్ చెప్పినా కూడా మాకు న్యాయం జరగలేదు.
అన్న ఇక్కడ మనం చూస్తున్నాం గుల్లపోచంపల్లిలో చాలా బాధితులు ఉన్నారు. మరి నాయిని నరసింహారెడ్డి సచ్చి సర్గానున్నాడు. మరి అతను కూడా ఒక లెటర్ నాయిని నరసింహారెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన పేట్ బషీర్బాగ్ కమిషనర్ గారికి కూడా ఏసీబీకి కూడా పంపించడం జరిగిందంట. అందులో ఇట ఏం న్యాయం జరగలేదు. రూలింగ్ ఏంటంటే బీఆర్ఎస్ ఉంది కాబట్టి ఎవరైనా బీఆర్ఎస్ కు లొంగిపోవాల్సిందే. ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ లో ఉంది కాబట్టి కాంగ్రెస్ గిట్ట లొంగిపోవాల్సిందే. ఏ పార్టీని మనం ఎంచుకోలేదు, ఏ పార్టీని న్యాయంగా చెప్పాలంటే గవర్నమెంట్ ఉద్యోగులు మాత్రము పర్మనెంట్, వీళ్ళు మాత్రం 5 ఏళ్ళకు ఒక్కసారి వస్తుంటారు పోతుంటారు, దోచినంత దోచుకుంటారు, దొరికినంత దోచుకుంటారు. ఇది అన్నమాట మన ప్రజాపాలన. ఈ ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ గతంలో తొమ్మిదేళ్ళు పరిపాలించింది. సర్వనాశనం సంకనాకిపిచ్చిన ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ఏ. అది అక్షరాల నేను చెప్తా, ఎందుకంటే నేను ఒక ఉద్యమకారుణ్ణి. నేను గిట్ట 14 ఏళ్ళు వనవాసం చేసినట్టు 14 ఏళ్ళు మేము ఉద్యమకారులం చేసినాము. ఇంతవరకు ఎలక్షన్ లో కూడా ఏ రోజు కూడా ఒక ఉద్యమకారునికి ఒక 100 గజాలు ఇస్తాం, 50 గజాలు ఇస్తాము, ఉద్యమకారునికి ఒక 10,000 ఇస్తాము, ఇంట్లో చచ్చిరాని గిట్ట ఇంతవరకు లేదు. అందుకోసానికి మా ఉద్యమకారుల్లో చాలా మంది వన్ సైడ్ వార్ చేసిర్రు, కాంగ్రెస్ ని గెలిపించారు. మరి ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో వేచి చూద్దాం. వీళ్ళ యొక్క బాధ ప్లాట్లు రియల్ ఎస్టేట్ పరంగా మేడ్చల్ జిల్లాలలో మేడ్చల్ కలెక్టర్ గారు స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.
648/1, 650 and 650/2లో నాకు ఒక ప్లాట్ ఉంది. నేను ప్లాట్ ఓనర్ అండి. 1989లో తీసుకోవడం జరిగింది. ఇది మల్లారెడ్డి కాలేజ్ పక్కనే ఉంటది. ఈ పర్టికులర్ సర్వే నంబర్ లో 23 ఎకరాల ల్యాండ్ ఉంది. అది మొత్తం కూడా కబ్జాకి గురవుతుంది.
ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న వ్యవహారం అండి. టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి జరుగుతుంది. సంబంధిత అధికారులకు ఎన్నోసార్లు మేము కంప్లైంట్ చేసినాము. పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్లు ఇచ్చాము, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినాము. అప్పటికి కూడా ఇప్పటి వరకు ఏ విధమైన న్యాయం జరగలేదు. సంబంధిత అధికారులు రెవెన్యూ లేదా కలెక్టరేట్ లో కూడా మేము రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. కోర్టు కేసులు ఫైల్ చేసినాము, అవన్నీ విన్ అయినాము. దొంగ లేఅవుట్ చేసిర్రు HMDA తోని, అది కూడా క్యాన్సిల్ చేయించినాము. ఎన్నో విధాలుగా వాళ్ళు ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళ పవర్ ఉన్నది కాబట్టి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినందుకు రేవంత్ రెడ్డి సార్ మీద నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చినాము. రేవంత్ సార్ మా సీఎం కి ఈ పర్టికులర్ కబ్జా గురించి పూర్తి అవగాహన ఉంది. ఇక్కడ 366 ప్లాట్లు ఉన్నాయి, ఇది దొంగ కబ్జాలు జరుగుతున్నాయి అని పూర్తి అవగాహన ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా సార్కి తెలుసు. అయినప్పటికీ మేము ప్రతి ఒక్క డాక్యుమెంట్ ని కంప్లైంట్ లెటర్ తో పాటు జతపరిచినాము. రెవెన్యూ అధికారులు డాక్యుమెంట్స్ లేదన్న విషయము, డాక్యుమెంట్స్ not traceable అన్న విషయమే కానీ, లేకపోతే ఇక్కడ మేము ఆర్టీఐ కింద ట్రిబ్యునల్లో వాళ్ళు సరెండర్ చేసిన ల్యాండ్ డీటెయిల్స్ అవన్నీ డాక్యుమెంట్స్ ప్లస్ ఇక్కడ ఇది ఉన్న ఈ దొంగ డాక్యుమెంట్ అంటే ధరణి రాగానే కొత్తగా శ్రీనివాస్ రెడ్డి, మల్లారెడ్డి బామర్ది అయిన పర్సన్ శ్రీనివాస్ రెడ్డికి 16 ఎకరాలు వచ్చినట్టు ఒక డాక్యుమెంట్, కొత్త పాస్బుక్ సృష్టించి ఆ 16 ఎకరాలని ఈ దానకర్ణుడు మల్లారెడ్డి ఎడ్యుకేషనల్ సొసైటీకి దానం చేశారు. ఇక్కడ 366 మంది కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు అందరు నాశనం అయిపోతున్నారని ఏమీ లేదు. సంబంధిత అధికారులు ఇచ్చిన జారీ చేసిన లేఅవుట్ అది అప్రూవ్డ్ లేఅవుట్.
అన్న ఒక నిమిషం అన్న, ఇప్పుడు గుల్లపోచంపల్లి ఇప్పుడు మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కదా, ఇంతకుముందు మంత్రి ఉండే కదా, ఇప్పుడు మళ్ళీ మన ఎమ్మెల్యే అయ్యండి కదా,
అవునండి సార్,
మధ్యలో రాకూడదు ఎవరన్నా ఒకరు మాట. ఇప్పుడు మేడ్చల్ నియోజకవర్గంలో రెండోసారి గెలుపొందిండు ఈయన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు. ఇంతకుముందు గిట్ట షామీర్పేటలో గిట్ట ఇంతకుముందు మన షామీర్పేట దగ్గర మొన్ననే రీసెంట్లీ కేసు అయింది ఆ మల్లారెడ్డి గారు కదా, అదే కదా.
ఇదే మల్లారెడ్డి గారు సార్.
అయితే గుల్లపోచంపల్లిలో ఈ అంటే గ్రామస్తులే అమ్మిర్రు అని చెప్పేసి ఒక విచారణ వచ్చింది మొన్న గిట్ట ఒక 2 నెలల కింద ఈ దాని గురించి విన్నాం మేము. మరి ఇప్పుడు ఈ మంత్రి మల్లారెడ్డి గారే కొట్టేశారా లేకపోతే అనుచరులు ఎవరైనా కొట్టేశారా?
మల్లారెడ్డి గారే అంటే ఆయన ఎప్పుడు చెప్పేది అదే, నాకు సంబంధం లేదు, నాకేం తెలియదు, నేను బోలాబాలా అంటాడు.
డిస్టర్బ్ అయ్యారు
ఆయన బోలాబాలా అనుకుంటే గరీబోళ్ళని అందరినీ దోచేస్తున్నాడు. మంత్రి మల్లారెడ్డి అనుచరుడైన, ముఖ్యమైన అనుచరుడైనటువంటి శ్రీనివాస్ రెడ్డి ప్రతిసారి మేము పోలీస్ స్టేషన్ వెళ్ళిన ప్రతిసారి ఆయన అక్కడికి వస్తాడు. వీడియో రికార్డింగ్ లో ఉంది, ఏమన్నా అంటే నాకు సంబంధం లేదు, నేను వేరే కేసు కోసం వచ్చినా అంటాడు. మాతోనే ఏమంటాడు, సెటిల్మెంట్ చేసుకుని అయ్యా, ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకోకపోతే ఎట్లా అవుతుంది, ఇక మీరు సచ్చే వారికి కాదు ఇది, నేను చెప్తున్నా, మీరు సచ్చి బొందలు పెట్టుకున్నా కూడా మీది ఇది కాదు, పరిష్కారం కాదంటాడు.
అంటే ఇప్పుడు మీరు అక్కడ 300 గజాలు కొన్నారు అన్న దీనిలో ఎన్ని
366 ప్లాట్లు ఉన్నాయి. కొంతమందికి 200 గజాలు, 150 గజాలు, 300 గజాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు మీకు అమ్మిన వారు ఎవరన్నా?
అమ్మిన వాళ్ళు శంకర్ యాదవ్ అనే వ్యక్తి అండి.
ఇప్పుడు శంకర్ యాదవ్ గారు అమ్మిర్రు అన్నప్పుడు కదా, అమ్మినప్పుడు మీరు కబ్జా మీదకి వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు ఎట్లా కబ్జా నుంచి బయటకు తరిమి కొట్టారన్న?
శంకర్ యాదవ్ గారు మాకు అమ్మింది, మేము కొన్నది 1989లో అండి. అప్పటి నుంచి అక్కడే ఉన్నాము. ఇప్పుడు తెలిసిన వాస్తవమే, ల్యాండ్ కొన్నామంటే అక్కడ వేసుకొని అక్కడే మనం గుర్తు చేసుకొని ఉండలేము. కట్టుకునే స్తోమత లేక అట్లనే ఉంచినాము. మా ప్లాట్ మార్కింగ్స్ ఒకటి మాత్రమే ఉండే.
సో వీళ్ళ కాలేజ్ పక్కనే ఉంది కాబట్టి మేము ఎవరం రావట్లేదు, పోవట్లేదు, మాకు శక్తి లేదు కాబట్టి స్లోగా కబ్జాలు చేశారు.
ఎన్ని ఎకరాలన్నా టోటల్ ఇది కాలేజ్ అంటే కాలేజ్ పక్కనే 23 ఎకరాలు ఉంది.
23 ఎకరాల ల్యాండ్ అండి ఇది. కాలేజ్ పక్కనే 23 ఎకరాలండి.
అది మీరు కొన్న తర్వాత ఇట మళ్ళీ కబ్జాలోకి వచ్చిండా?
మళ్ళీ కబ్జాలకు వచ్చిందండి.
ఇదే మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు.
అంటే మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి వేరే వేరే అనుచరులతోని ఆయన కబ్జా చేయిస్తా ఉన్నాడు. ఈ డాక్యుమెంట్ లో, ఈ పర్టికులర్ డాక్యుమెంట్ లో అన్ని వివరాలు చాలా చాలా క్లియర్ ఉన్నాయండి. 5708 of 2020 అనే డాక్యుమెంట్ లో చాలా క్లియర్ గా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. 16 ఎకరాలకి వాళ్ళు కొత్త పాస్బుక్ సృష్టించి, దొంగ పాస్బుక్ లో సృష్టించి ధరణి సహకారంతో పూర్తిగా దాన్ని ఇచ్చేశారు.
ఇది ఎన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది అనేది?
ఇది కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుందని మేము 10 సంవత్సరాల నుంచి మల్లారెడ్డి గారితో కొట్లాడుతున్నాము.
కొన్ని సంవత్సరాలు అంటే 10, 5, 15, 10 సంవత్సరాల నుంచి. అప్పటి నుంచి ఏం చేశారన్న?
మేము ఎన్ని అంటే కోర్టుకు అప్రోచ్ అయినాము, మేము సంబంధిత అధికారులకు అప్రోచ్ అయినాము, ఎవరు కూడా మాకు ఏ విధంగా సహాయం చేయట్లేదు. కోర్టులో మాత్రం మాకు న్యాయం జరిగింది. కోర్టు వాళ్ళని పిలిచినప్పుడు ఎప్పుడు కూడా ఆపోజిట్ పార్టీ వాళ్ళు రాలేదు. సో మేము విన్ అవుతూనే వచ్చాము. వాళ్ళు ఎన్ని దొంగ కేసులు వేసినా కూడా. వీటన్నిటి వెనకాల ఇంకొక లీగల్ ఎక్స్పర్ట్ కూడా ఉన్నాడు, దుష్యంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి. దీంట్లో 260 ప్లాట్లు భయపెట్టి, మభ్యపెట్టి ఎంతో మందిని మోసం చేసి ఆయన అధికారంలో ఉన్న ఆయన స్వాధీనం చేసుకున్నాడు.
స్వాధీనం చేసుకున్నప్పుడు మీరు పోయి అడిగితే ఏమంటున్నాడు అన్న?
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
మరి ఎవరిది భూమి, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, ఆయన పట్టుకోవద్దా?
ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ అవ్వలేదండి. ఓన్లీ డాక్యుమెంట్స్ మాత్రమే తీసుకున్నాడు. మా డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈసీలు మా పేరు మీద ఉన్నాయి, మేము ఎల్ఆర్ఎస్ కూడా అప్లై చేసుకున్నాము, అన్ని ఉన్నాయి. కాకపోతే ఏ డాక్యుమెంట్ లేకున్నా అదే అండి, ఆయన దగ్గర అధికారం ఉన్నది కాబట్టి అధికార బలంతోని లోకల్ పోలీస్ స్టేషన్ లో ఉన్న అండా దండా బలము, అక్కడ ఆయన అనుచరులు ఎంతో మంది కనీసం మమ్మల్ని దరిదాపుల్లో కూడా పోనీయకుండా, మేము అక్కడ ఎప్పుడన్నా వెళ్ళి ఒక మీటింగ్ పెట్టుకుందామన్నా రానియకుండా భయపెట్టి మమ్మల్ని మా ప్రాణానికే నష్టం జరిగేలాగా భయపెట్టి అక్కడికి పోనీయకుండా చేస్తున్నారు.
మరి అన్ని ఉన్నప్పుడు ఆయన ఎట్లా వస్తుండన్న భూమి మీదకి? అంటే ఇప్పుడు యాదవ్ తన కొన్న తర్వాత మీరు కబ్జాలో ఉండంగానే, మీ పేరు మీద ఉండంగానే ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
మా పేరు మీద ఉండంగానే ఆయన కబ్జా చేశారండి. ఇప్పటికి ఈ రోజు నేను మాట్లాడుతున్నప్పటికి కూడా నా పేరు మీదనే ఉంది. ఈసీలు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ ఉన్నాయి, మాకు అన్ని ఈసీలు ఉన్న ఆయన కబ్జా మీద ఉన్నాడండి.
ఈసీలు ఉన్నా కానీ ఆయన కబ్జా మీదకి వచ్చేసాడు.
ప్రతి డాక్యుమెంట్ మా పేరు మీద ఉంది, డాక్యుమెంట్స్ అన్ని మా చేతిలో ఉన్నాయి, కానీ భూమి మాత్రం మా దగ్గర లేదు. నా పేరు ప్రవీణ్ కుమార్ అండి, నేను బోయిన్పల్లి నివాసుడిని.
మొత్తం
మల్లారెడ్డి ఇంటి దగ్గర నుంచి కూతవేటు దూరంలోనే ఉంటాను. మా నాన్నగారు ఆయన క్లాస్మేట్. ఆయన ఎన్నిసార్లు వెళ్ళి ప్రాధేయపడ్డా, రిక్వెస్ట్ చేసినా ఏం చెయ్యలేని తమ్మి నీకైతే ఈ పేపర్లు తీసుకుపోయి చెరువులు వేసుకోండి, ఆ భూమికి నాకు సంబంధం లేదని అంటాడు. కానీ అన్ని ఆయనకి, ఆయన కాలేజ్ పక్కనే ఉంది, ఆయనకి ప్రతి విషయం తెలుసు. ఆయన ముఖ్య అనుచరుడు అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి వెనక తెర వెనకాల ఉండి అంత నాటకం అంతా ఆడుతున్నారు. మేము ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఆయన వెళ్ళి ప్రాధేయపడ్డా ఏ రకమైన న్యాయం మాకు జరగట్లేదు. ఇప్పుడు మా సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం.
అన్న ఇక్కడ ప్రజావాణి దగ్గర సీఎం కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు దానికి చాలా మంది రావడం జరిగింది. ఇక్కడ మేడ్చల్ జిల్లా గుల్లపోచంపల్లి దగ్గర అతని కాలేజీలు ఉన్నాయని చెప్పేసి తొడగొట్టి చెప్పే మల్లారెడ్డి అన్న గారు 620 ఎకరాలు ఉందని చెప్పి తొడగొట్టి చెప్పే మల్లారెడ్డి అన్న గారు ఇప్పుడు అందులో ఇంకొక 12 ఎకరాలు బీదోళ్ళ ప్లాట్లు కొన్న వాళ్ళ గిట కబ్జా చేసేసి ఎవరైతే ఏముంది నాకేముంది అని చెప్పేసి అంటున్నాడంట. మరి ఇతని వీళ్లకు సామాన్యులకి గిట న్యాయం జరగాలని మనం గిట మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరియు షామీర్పేట, అల్వాలు, కీసర పోలీస్ స్టేషన్ ఇవన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఏ పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా కానీ మాకు న్యాయం జరగడం లేదు. పోలీసు వాళ్ళు మరి అక్కడ లొంగిపోతున్నారా లేకపోతే ఇంకేదైనా దానికోసం లొంగిపోతున్నారా అని చెప్పేసి గ్రామవాసులు కొన్న అధికారులు ఈసీలో ఉన్నా గానీ ఆయనకి ఈసీలో ఉన్నా గానీ ఏం చేసేది లేదు, ఏం పీకేది లేదు అని చెప్పేసి తొడగొట్టే మల్లన్న చెప్తున్నాడంట. మరి ఈ సర్వే నంబర్ ఇగో చూడండి, సారథి ఫోటో చూడండి. ఇవి ఇప్పుడే కాదు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గిట్ట తొడగొట్టాడు, ఇప్పుడు మాత్రం జర తొడగొడతలేడు. రేవంత్ అన్న ముందర తొడగొడితే మరి ఏమవుతుంది అని చెప్పేసి ఏమనుకున్నాడు. కానీ అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు మాత్రం చాలా మంది ఆయన చెప్పు చేతల్లో ఉన్నారని చెప్పేసి మాకు కూడా తెలుసు. ఎందుకంటే కీసర పిఎస్ పోతుంటాం, అక్కడ పోతుంటాం, షామీర్పేట పోతుంటాం, అక్కడ మొత్తం సిఐ కాడికెళ్ళి మొదలు పెడితే కానిస్టేబుల్ వరకు ఇవి మేము కొన్ని తీసినాము, కొన్ని టైం వచ్చినప్పుడు బయట పెడదామని మేము గిట్ట సైలెంట్ గా ఉన్నాం. ఎందుకంటే మీడియా ద్వారా మా టైం వచ్చినప్పుడే మేము ఏది ఎక్కడ బయట పెట్టానో అదే పెడతాము. ఇక్కడ మాత్రం 13 ఎకరాలలో మంచి 200 కాయ కష్టం చేసుకున్నాక గరీబోళ్లకు అన్యాయం చేయొద్దు అని చెప్పేసి మనస్ఫూర్తిగా మన రేవంత్ అన్న రెడ్డి గారిని ఈ మన ప్రజావాణి పెట్టడం వల్ల చాలా మంది ఇక్కడ వస్తున్నారు. గతంలో అన్నారు మా పాలనలో ఏం ప్రాబ్లం లేదన్నారు. ప్రాబ్లం లేకపోతే ఈ పరేషాన్లు పట్టుకొని ఈ గోడల చుట్టుముట్టు ఎందుకు ఈ ప్రజలు తిరుగుతారా అని చెప్పేసి మీడియా తరఫున నేను అడుగుతున్నాను. గతంలో ఏ ప్రాబ్లం లేదు. మొన్న గిట్ట కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, ప్రాబ్లమ్స్ లేవు, ప్రాబ్లమ్స్ మాయే, మీరే తెచ్చి పెడతారు అంటే ప్రాబ్లమ్స్ మీరు తెచ్చి పెడితే వీళ్ళు సాల్వ్ చేస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారు. ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే తెచ్చారు. ప్రతి ఒక్క ప్రాబ్లం మన బీఆర్ఎస్ లీడర్ల వల్లనే అవుతుంది. ఇది మాత్రం చాలా మంది గమనించాలి. గుండ్లపోచంపల్లిలో మినిమం 60 కోట్లు 70 కోట్లకి ఎకరా నడుస్తుంది. ఏదైతే ముందు 200 గజాలు వెనకేసుకుందామని ఆలోచన. మళ్ళీ ఏమన్నా అంటే నేను 650 ఎకరాల ఆసామిని భూసామిని అంటాడు. మరి గవర్నమెంట్ రూల్స్ ప్రకారము, రాజ్యాంగం ప్రకారము 49 ఎకరాల కంటే ఒక్క ఎకరా కూడా ఎక్కువ ఉండొద్దు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడు రాబోయే గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తుంది? సెంట్రల్ ఏం చేస్తుందో వేచి చూద్దాం. ఈ ఒక్క 5 సంవత్సరాలు అయితే రేవంత్ రెడ్డి గారికి టైం ఇవ్వడం జరిగింది ప్రజలు. మరి ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం, పైన మోడీ ఏం చేస్తాడో చూద్దాం. జై హింద్.
మల్లారెడ్డి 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 కబ్జాల మల్లారెడ్డి కబ్జాల మల్లారెడ్డి కబ్జాల మల్లారెడ్డి కబ్జాల మల్లారెడ్డి.
అందరూ SYE NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.